పౌలు అపొస్తలుడు ఎలా చనిపోయాడు అనే దానికి బైబిల్లో స్పష్టమైన వివరణ లేదు. అయితే చారిత్రక ఆధారాల ఆధారంగా క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం అతను రోమన్ చక్రవర్తి నేరో కాలంలో రోమ్లో వధించబడ్డాడని నమ్ముతారు. క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం పౌలు మరణం. రోమన్ చక్రవర్తి నేరో కాలంలో పౌలు రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవ మతం ప్రచారం చేసినందుకు నేరో చక్రవర్తిచే వధించబడ్డాడని నమ్ముతారు. వధించబడిన విధానం. పౌలును కత్తితో నరికి చంపారని లేదా శిరచ్ఛేదం చేశారని చెబుతారు. మరణం యొక్క ప్రాముఖ్యత. క్రైస్తవ సంప్రదాయంలో పౌలు మరణం ఒక ముఖ్యమైన సంఘటనగా భావిస్తారు. అతను తన విశ్వాసానికి నిలబడి మరణించడం ద్వారా క్రైస్తవ మతానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచాడు. బైబిల్లో పేర్కొన్న విషయాలు. రోమన్ కారాగారంలో. బైబిల్ ప్రకారం పౌలు తన జీవితంలో చాలా కాలం రోమన్ కారాగారంలో గడిపాడు. మరణం గురించి ప్రవచనం. అపొస్తలుడు పేతురుకు యేసుక్రీస్తు తనను ఎలా మరణిస్తాడో చెప్పినట్లు యోహాను సువార్తలో ఉంది. అయితే పౌలు గురించి అలాంటి ప్రత్యేకమైన ప్రవచనం లేదు. ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవడం. పౌలు మరణం గురించి స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేవు. బైబిల్లో పౌలు మరణం గురించి చాలా తక్కువ వివరణ ఉంది. అతను ఎలా మరణించాడనే దాని గురించి చాలా వరకు క్రైస్తవ సంప్రదాయాల ఆధారంగానే తెలుసు. వివిధ సంప్రదాయాలలో విభిన్న వివరణలు. వివిధ క్రైస్తవ సంప్రదాయాలలో పౌలు మరణం గురించి కొద్దిగా భిన్నమైన వివరణలు ఉండవచ్చు. ముగింపు. పౌలు అపొస్తలుడు ఎలా చనిపోయాడనే దానికి ఖచ్చితమైన సమాధానం లేదు. అయితే క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం అతను రోమన్ చక్రవర్తి నేరో కాలంలో రోమ్లో వధించబడ్డాడని నమ్ముతారు. అతని మరణం క్రైస్తవ మతానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచింది.